హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు వెస్ట్ ఫేసింగ్లో 115 గజాలు. మనకు వచ్చేసి కార్ పార్కింగ్ కూడా, ఇక్కడ బయట కూడా కార్ పార్కింగ్ ఉంది. మనకు డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిక్ పోల్స్ కూడా ఉన్నాయి. HMD layout. మనకి ఇక్కడ చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి కూడా ఉంది. డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. సో మనకు ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది, సీసీ రోడ్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్. ఒకసారి హౌస్ అయితే లోపలికి వెళ్ళి చూద్దాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో డీటెయిల్స్ ఇందులోనే ఉంటాయి. మనకు మెయిన్ డోర్ అనేది ఫుల్ టేక్ అండి. మనకి ఇది కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ అనేది ఫుల్ గ్రనైట్తోనే ఉంటుంది. మనకి ఇది మెయిన్ డోర్ అనేది ఫుల్ టేక్. 115 గజాలు. హౌస్ డైమెన్షన్ వచ్చేసి 2345. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్లో కూడా మనకు విత్ ఫాల్ సీలింగ్ అయితే ఉంది. స్టెప్స్ మనకు రీలు ఇక్కడ మనకు గేటు మనకు పిల్లర్ చూసుకున్నట్టయితే కూడా మనకు గ్రనైట్తోనే ఉంది. ఇక్కడ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ పెయింటింగ్ వర్క్ లాస్ట్ ఆప్షన్ కస్టమర్కి చాయిస్ కింద అని. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఉంది. ఇదంతా గ్రనైట్ ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది ఇక్కడ మనకు ఈ స్టెప్స్ కింద ఇక్కడ. ఇది కంప్లీట్ HMD layout. Any bank వెళ్ళినా 80% లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్. మనకు 115 గజాలు. హౌస్ డైమెన్షన్ వచ్చేసి మాత్రం 2345. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 23. మనకి మెయిన్ డోర్ పక్కన అయితే ఎంత వైట్ మనకు టైల్స్ వైట్ అండ్ బ్లాక్ కలర్లో. మనకి ఇక్కడ 2 ఫీట్ గల్లీ ఉంటుంది, సంపు ఉంటుంది, లాస్ట్కి వస్తే బోర్ ఉంటుంది. మనకి ఇక్కడ చెప్పల్ శాండిల్స్, మనకు ఒక శాండ్ అయితే ఉన్నదండి ఇక్కడ మనకు షూస్ చెప్పల్స్ పెట్టుకోనీకైతే. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి ఇది వచ్చేసి మనకు హాల్. వైట్ మొత్తం మనకి అంటే వైట్ మార్బుల్స్ అండి. హౌస్ మొత్తం వచ్చేసి మనకు వైట్ మార్బుల్స్. ఇది మనకు పక్కనే, ఈ పక్కనే ఇట్లనే ఉంది మనకి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది ఓనర్ వచ్చేసి మనకు 68 ల్యాక్స్ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది. 115 గజాలు కంప్లీట్గా చుట్టుపక్కల అయితే సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు వెస్టర్న్లో వస్తుంది. అన్ని కొన్ని వెస్టర్న్లో వస్తుంది. 115 గజాలు. మనకు 100 ఫీట్ మెయిన్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చౌదరిగూడ పోచారం మున్సిపాలిటీ. వరంగల్ నేషనల్ హైవే వచ్చేసి జస్ట్ 2.5 km distance ఉంటుంది లొకేషన్ నుంచి, హౌస్ లొకేషన్ నుంచి. ఇక్కడ స్కూల్ బస్సెస్ కానీ మన కాలనీలకు అయితే వస్తుంటాయి. ర్యాపిడో ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది మనకు. ఇక్కడ కబోర్డ్స్ టైప్ లాగా మొత్తం డిజైన్గా అయితే చేశారు. ఇక్కడ కబోర్డ్స్ టైప్ లాగా మనకు ఫొటోస్ ఆల్బమ్స్ ఉంటే అయితే పెట్టుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి కంప్లీట్ HMD layout. ఇది మనకు వచ్చేసి ఇక్కడ మనం డైనింగ్ అండి. డైనింగ్ అనేది సపరేట్గా ఉంది. డైనింగ్ అనేది ఇక్కడ ట్యాప్ వస్తుంది మనకి. ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుంది. ఇక్కడ మనకు కంప్లీట్గా ఇది మనకు సపరేట్గా విత్ ఫాల్ సీలింగ్. జస్ట్ painting option ఉంది. పెయింటింగ్ కస్టమర్ చాయిస్ కింద అని. మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్.
చిల్డ్రన్ రూమ్లో కూడా వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఒకటి ఇండియన్ ఉంటుంది, ఒకటి వెస్టర్న్ ఉంటుంది. మనకు హౌస్ మొత్తం వచ్చేసి ఇదే మార్బల్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ school buses, autos, cabs facilities ఉన్నాయి. మనకు వరంగల్ నేషనల్ హైవేకి మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, సినీ స్క్వేర్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో, మనకు డిమార్ట్ ఇక్కడ ఉన్నాయి. మనకి ఇక్కడ వచ్చేసి పూజా గది, ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి మనకు పూజా గది, ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకు సపరేట్గా బోర్ అయితే ఉంది, బోర్ ఉంది, సపరేట్గా బోర్ ఉంది, సంప్ ఉంది. ఫుల్ LRS G+1 పర్మిషన్స్తో ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది 67 ల్యాక్స్ మనకు తగ్గుతుంది. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఉందండి. ఇక్కడ లాస్ట్లో మనకు వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఉంది. మనకు చుట్టూరు ఉంది. మనకు చుట్టూరుగా తిరగడానికి అయితే ఇక్కడ కూడా మనకు చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చుట్టూ ఉంది తిరగనికి. అక్కడ స్టెప్స్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇట్లా వెళ్ళిపోతే 115 గజాలు. ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు బోరు, అక్కడ సంపు ఉంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మనకు వచ్చేసి పీర్జాదిగూడ, ఉప్పల్, మేడిపల్లి, పర్తపురం, మనకు నారపల్లి, చౌదరిగూడ ఈ లొకేషన్లో ఓపెన్ ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉన్నాయి. కావాలనుకుంటే మాత్రం మనకు 50 గజాల నుంచి ఓ 200, 300 గజాల వరకు ఉన్నాయి. కావాలనుకుంటే నెంబర్కి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, మీకు నేను ప్లాట్స్ అయితే చూపిస్తాను. మీ బడ్జెట్ ఎంత, మీకు ఎక్కడ కావాలనేది కామెంట్ అయితే పెట్టండి. అక్కడ ఆ లొకేషన్లో వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.